జగిత్యాల జిల్లా మల్లెల మండలం శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శించుకున్న బండి సంజయ్ కొండగట్టు వద్ద బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు ప్రజాహిత పాదయాత్ర ప్రారంభించబోతున్న ఆంజనేయ స్వామి యాత్ర చేస్తున్నట్లు ఆయన కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని అన్ని మండలాల్లో యాత్ర కొనసాగిస్తామని ప్రజల కోసం ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ప్రజా సంగ్రామ యాత్ర చేశామని ప్రజాహిత లక్ష్యం ప్రధాని మోడీని మూడోసారి ప్రధానం చేయడం దేశ ప్రజలతో ప్రపంచానికి వ్యాక్సిన్ అందించిన మహాన్భావుడు ప్రధాని నరేంద్ర మోడీగా కరీంనగర్ పార్లమెంట్ కు తాను ఏం చేశాను తెలియజేయడమే యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారుగం పార్లమెంట్ పరిధిలో భారతీయ జనతా పార్టీ ప్రజాహిత యాత్రను ఈరోజు ప్రారంభించబోతున్నాం ఇంకా కరీంనగర్లో మహాశక్తి అమ్మవారి దర్శనం తర్వాత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం చాలా పవర్ఫుల్ దేవాలయమైనటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీర్వాదంతో మేడిపల్లి నుంచి ఈ ప్రజాహిత యాత్ర ప్రారంభించబోతున్నాం ఈరోజు ప్రారంభమైన యాత్ర పదిహేనవ తారీఖు వరకు కూడా విములవాడ సిరిసిల్ల నియోజకవర్గాల్లో ఈ యాత్రను అన్ని మండలాల్లో మండల కేంద్రాలు పూర్తి చేస్తున్నాం నేషనల్ కౌన్సిల్ మీటింగ్స్ సమ్మక్క సార్ల జాతర ఉన్నది కాబట్టి మధ్యాహ్నం తర్వాత ఇరవై రెండు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి నుంచి కూడా మొత్తం ఎలక్షన్ల వరకు కూడా ఈ యాత్రను ప్రజాహిత యాత్ర కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీకి ఎన్నికలప్పుడే యాత్ర చేసే అవసరం లేదు అటువంటి ఆలోచన భారతీయ జనతా పార్టీకి ఉండదు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా నాయకులకు గతంలో ఎంపీ గెలిచిన తర్వాత ఎన్నిక పార్లమెంట్ ఎన్నికల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గాంధీ సంకల్ప యాత్రతో యాత్ర చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రజా సంగ్రామ యాత్ర పెడుతుంది నూట యాభై రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు వర్షాకాలంలో ఎండాకాలంలో చలికాలంలో లాఠీ దెబ్బలు తిని కేసులు భరించి జైలు భరించి అన్నిటికీ భరించి అన్నిటికీ తెగించి ప్రజల కోసం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రభుత్వం నుంచి తీసుకోవడానికి యాత్రలు చేసినటువంటి సంగ్రామ యాత్ర చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ నేనప్పుడు రాష్ట్ర అధ్యక్షుడి యాత్ర చేసిన నిరుద్యోగ సమస్యల మీద యాత్ర చేసినటువంటి చేసినటువంటి వ్యక్తుల మేము నాయకుల మేము రైతుల కొనుగోలు కిందలు యాత్ర చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రజాహిత యాత్ర పెట్టుకొని మళ్ళీ యాత్రను మేము ప్రారంభించబోతున్నాం యాత్ర యొక్క లక్ష్యం నరేంద్ర మోడీ గారిని తిరిగి మూడవసారి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఈ దేశం కష్టాలు ఉన్నప్పుడు ఈ దేశ ప్రజలు ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ దేశాన్ని రక్షించి ఈ దేశ ప్రజలను కాపాడేటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ ఇలా కోవిడ్ వచ్చినప్పుడు ప్రపంచం అంతా అతలాకూతలు పెడుతుంటే లాక్డౌన్ విధించి దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బ తినకుండా దేశాన్ని కాపడం దేశాన్ని రక్షించడం దేశ ప్రజలు ఇబ్బందులు ఉంటే ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చి ఈ దేశ ప్రజలకు ఫ్రీ వ్యాక్సిన్ ఇవ్వడంతో పాటు ప్రపంచానికే వ్యాక్సిన్ అందజేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఇటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానిగా చేయాలని చెప్పి ప్రజలకు అప్పీల్ చేయడం ఈ దేశ అభివృద్ధికి కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చిన నిధులు నేను పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తెలంగాణ ఈ కన్వీర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఇచ్చిన నిధులను పూర్తి స్థాయిలో ప్రజలకు వివరించే ప్రయత్నం చేయడానికే ఈ ప్రజాహిత యాత్ర చేస్తున్నాం మనకందరు తెలుసు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాయి గత ప్రభుత్వం చేసిన మోసము చెప్పరాని ఇక్కడనే కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి మాడుతున్నాం అవతల ఆడలేను కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయానికి వంద కోట్లు ఇస్తా ఇన్ని కోట్లు ఇస్తా అన్ని కోట్లు ఇస్తా అని చెప్పి మోసం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పైసా వేయలే ఒక్క పైసా వేయలే ఇక యాగాలు చేసారు ఇక పూజలు చేశారు కొండగట్టు ఆంజనేయ స్వామి నాడు ఏ ఒక్క పై ఇస్త కూడా చి పెట్టాడు అక్కడ విమలవాడ వేడు నాకు నేను పెళ్లి చేసుకున్న విమలవాడ దేవస్థానంలో పెళ్లి చేసుకున్న దేవస్థానం ఇష్టపడతానా అని ఐదు వందల కోట్లు ఇస్తాను అక్కడ ఉన్న పైసలే వేరే ప్రాంతాన్ని తరలిస్తే అడ్డుకున్నా నువ్వు ధర్మపురికి ఇస్తానడు అటు మోసం చేసాడు దేవుణ్ణి మోసం చేసిడు దేవుని నమ్ముకున్న ప్రజలు కూడా మోసం చేసిన పార్టీ బిఆర్ఎస్ పార్టీ నేను విములవాడ దేవస్థానాన్ని కొండగట్టును రామాయణ సర్కిల్ కింద తీసుకొస్తాను విమలవాడ దేవస్థానం ప్రసాదం స్కీమ్ కింద తీసుకొస్తా దీన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి మూడు నాలుగు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా కూడా కనీసం పట్టించుకోలేదు పేరు ప్రఖ్యాతుల కోసం తాపత్రయ పడ్డారు తప్ప మేము మాట ఇచ్చినాం దేవాలయాలను రాజకీయాలు ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని చెప్పి మాత్రం బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నించాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ పెరిగిపోయి టైం పాస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అన్ని విషయాలు కూడా ప్రజలకు గౌరవించే ప్రయత్నం చేస్తాం మేము ప్రజల అభివృద్ధి కోసం ఈ పార్లమెంట్ అభివృద్ధి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దేశ అభివృద్ధి లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి తల్లి భారత మాతాను విశ్వగురు స్థానంలో ప్రతిష్టించడానికి అహరించులు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి అలాంటి మహానుభావుడు తిరిగి ప్రధానమంత్రిగా కావాల్సిందే అని చెప్పి ప్రజలు ఆలోచిస్తారు కాబట్టి అధిశా ప్రజలు ఇంకా జాగ్రత్త కలిగించడానికి